అమ్మా తల్లి అని అంటే ఆమె హాయిగా ఉంటుంది లోపల. కావాలని చేయదు ఆమె. ఆమెకి ఇంటర్నల్ మైండ్లో అది రికార్డ్ అయి ఉంటుంది. మళ్ళీ ఏం జరుగుతుంది? యాపాకు తీసుకొచ్చి కొడితే దెయ్యం వెళ్ళిపోతుంది అని కూడా ఆమె తెలిసి ఉంటుంది. ఎవడు ఎత్తుకొచ్చి యాపాకుతో కొడతా, డంగ్ అని పడిపోతుంది. అట్లా అయిపోయా. ఆమెకు తెలిసి చేయదు అంటా ఉన్నా, అర్థమైనా? ఆ మైండ్ వీక్ అయ్యి ఆ బుక్కులు చదివి ఇట్లాంటివన్నీ చూసి ఈ భయాలన్నీ పెట్టి ఎవడో ముగ్గేసి ఎవడు ఏం కాదురా స్వామి. అట్లా మీరు బాగా నువ్వులు, బాగా శనగింజలు, పప్పు, కూరగాయలు, బాగా ఎండకు పోయి నువ్వులు నూనె పూసుకొని ఎండలో ఉండి ఆరోగ్యం బాగా పెట్టుకోవాలా. అదే సైన్స్ అనేది చెప్పేది. సైన్స్ బాగా పెట్టుకుంటే ఎవరు కింద పడరు, మీద పడరు, ఏమి కాదు. మీ ఆరోగ్యం బాగుండాలా, దానికి ఏం చేయాలా అని బ్లడ్ టెస్ట్ చేయించుకొని రక్తం ఎంత ఉందని చూసుకొని అది 12, 13, 14 ఉండేట్టుగా ఉంటే ఏమి కారు. ఇప్పుడు పిల్లకాయలు ఎండలో ఉంటే చాలు, ఏ కొంచెం ఎరుక పక్కన ఎండలో ఉంటే పడిపోతారంట. జనగణమన అంటేనే డుమ్మని పడిపోతా ఉంటారు. జై హే అంటేనే సగం మంది పడిపోతా ఉంటారు. ఎట్లా పడకుండా ఉండాలి కదా. నేను మదనపల్లి నడుచుకొని పోతాను. ఇప్పుడు 8 కిలోమీటర్ పరిగెత్తాను నేను, రన్నింగ్ చేస్తా. రోజు సంగటి తింటా. ఇప్పుడు పొద్దున సంగటి తినేసి వచ్చిన. సంగటి తింటే ఆరోగ్యం, శనగింజలు తింటే ఆరోగ్యం, నువ్వులు తింటే ఆరోగ్యం, సీతాఫలంకాయలు తింటే ఆరోగ్యం. సీతాఫలంకాయలు తింటే జలుబు వస్తుంది అంటారు కదా, పనసకాయలు తింటే వాయువు వస్తుంది, నువ్వులు తింటే వేడి అవుతుంది, పెప్సీలు అయితే ఏం రాదా, కుర్కురు తింటే ఏం కదా. టీవీలో ఏమొస్తాయో అవన్నీ దరిద్రము. పెద్దోళ్ళు ఫస్ట్ మీరు ఆపాల. పనికిరాని వస్తువులకే అడ్వర్టైజ్మెంట్ వచ్చేది టీవీల్లో. ఈ సోప్ వేసుకో, సంతూర్ సోపు, ఈ టూత్ పేస్ట్ వేసుకో, హా అంటారు, అందరూ పరిగెత్తి వస్తారు. వెన్నెముక రైతు అయితే వెన్నుపూస విద్యార్థులు. సో ఈ విద్యార్థుల్ని అద్భుతంగా మనము తీర్చిదిద్దుకోకపోతే దేశం చాలా కుంటుపడుతుంది. విద్యార్థి దశలోనే సైంటిఫిక్ టెంపర్మెంటు, ఈ అవగాహన, భూమి, భూసారము, పర్యావరణము, ప్రకృతి, వీటి మీద అంతా చదువులో బుక్కులో లేని విషయాలన్నీ కూడా విలువల బడి అనే ఒక కార్యక్రమం పెట్టి కుప్పంలో రీసెంట్గా సీఎం గారు కూడా ఓపెన్ చేశారు. సో ఆ విలువల్లో ఈ సైన్స్ని ప్రమోట్ చేయడము, ఎంతెంత మూఢనమ్మకాలు మనకి బాగా ప్రతి ఇంట్లోన చొరబడిపోయినాయి. వాటి నుంచి ఎట్లా బయటపడాలా అనే అవగాహన స్టూడెంట్స్కే కాక పేరెంట్స్ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి చెప్పాలి. ఎందుకంటే ఫ్యూచర్లో ప్రపంచమంతా ముందుకు పరిగెత్తా అంత స్పీడ్గా ఉంటే మనము మూఢనమ్మకాల్లో ఇది మంచిది కాదు, ఇది చెడ్డది అనుకుంటా. ఆయిల్ లేకుండా మండిందిరా.
చూసారా? చూసారా? దాంట్లో ఏం లేదు, ఆ ఒత్తి లేదు.
సార్, సాయి ఇప్పుడు నూనె పోస్తారు, నీళ్ళు పోస్తున్నారు.
నీళ్లు పోస్తే కూడా మండుతాం చూడు.
ఇంకొంచెం పోయండి సార్, ఇంకొంచెం పోయండి సార్.
నీళ్ళు పోస్తే ఆరిపోవాలి కదా.
ఆరిపోవాలి కదా మరి.